నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామంలో ఉన్నాము. మరి ఇక్కడ కమలాకాళి ఆలయం దగ్గర ఉన్నాము. అమ్మవారి 7వ వార్షికోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అక్కడికి మనం రావడం జరిగింది. చాలా మంది, కొంతమంది చెప్పారు, అంటే కొంతమందికి చెప్పడానికి కొంచెం ఇబ్బంది అంటే రాదు, అందుకే చెప్పలేకపోతున్నారు. ఇక్కడ మహిళలు, ఎందుకంటే మహిళలు ఎక్కడైనా ఇక్కడ క్షేత్రం అమ్మవారిదే కనుక మహిళలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు స్పష్టంగా చెప్తారు కనుక వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరొకసారి వారి దగ్గరికి వెళ్దాం. మొదటగా ఇక్కడ పెద్ద మనిషి మనకు కనిపిస్తున్నారు, శ్రీరాముల పార్వతమ్మ గారు. ఎందుకంటే ఇలా బావి ఇక్కడనే ఉంటది. నీకు తెలిసిన కాడికి చెప్పు, నువ్వు చెప్పు, ఇక్కడ దేవత ఎప్పటి నుంచి ఉంది?
దేవత నేను రాకముందు సంది ఉంది.
నీ మనువు రాక నుంచి ఉంది.
అవును.
నీకు ఎట్లా అనిపించింది మరి?
కాదా? నేను రాకముందు సంది ఉంది.
మీరు ఏటలు కోసేవాళ్ళ మరి ఇక్కడ?
కోసేది. మా ఏటలు కోసేది, బోనాలు చేసేది, గండ దీపాలు మోసేది.
గండ దీపాలు కూడా పెట్టిరా ఇక్కడ? అంటే అప్పుడు జాతర ఇక్కడ సాగిందా? ఎప్పుడైనా చూసినా జాతర?
మా సాలల కాడికే గండ దీపాలు మోసినాము, ఏటలు కోసినాము, బోనాలు చేసినాము. మళ్ళీ బోనాలు చేసినాక ఏటలు కోసి, ఏటలు కోసి ఎక్కి ఏడలు ఎక్కించినాము.
నేనైతే ఎప్పుడు చూడలే గండ దీపాలు ఇప్పుడు మోసింది. అంటే నేను నాకన్నా చిన్నప్పుడు అదే అంటే అందుకంటున్నా.
అది ఉండే కడి ఇంత అన్ని దాని మీద పెట్టినాం. లేకుంటే గుడి ఉండేది కదా, గుడి చుట్టూ పెట్టినాము గుడి మీద.
మరి ఇక్కడ అమ్మవారిని మొక్కితే తప్పకుండా మొక్కిన కోరికలు నెరవేరుతాయని మీకు ప్రగాఢమైన విశ్వాసం ఉందా?
నిలబెట్టినందుకే, మంచిగా ఉన్నందుకే.
ఈ రోజు ఇంత వైభవం వచ్చినట్టుగా.
మళ్ళీ ఎట్లా వచ్చింది? మంచిగా ఉన్నందుకే వచ్చింది.
మరి ఇక్కడ కూడా ఒక మా అమ్మగారు ఉన్నారు, ఈమె కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం? 7 ఏళ్ళే కదా, మీ అందరికి, అంటే మీ అందరి కాదు, గ్రామానికి మొత్తానికి కూడా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది, అంటే అనుకున్న కోరిక నెరవేరుతుందని మీకు అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది.
మీ పేరు?
మంగమ్మ.
మరి మంగమ్మ గారు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అంటున్నారు. ఇక్కడ ఇలా బావి దగ్గర బొమ్మ యాదమ్మ గారు ఉన్నారు. చూద్దాం, ఆమె స్పష్టంగా చెప్తే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బావి పక్కన వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంటది. ఎవరెవరు వచ్చే వాళ్ళు, ఏ విధంగా జరిగేది. మరి మనతో పాటు ఉన్నారు బొమ్మ యాదమ్మ గారు. ఇక్కడ వీళ్ళ బావి ఇక్కడ దగ్గరనే ఉంటుంది కనుక ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇదే దేవత.
అమ్మ, మీకు చెప్పండి, మీకు తెలిసినంత వరకు ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరిగాయి ఒకప్పుడు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఒకప్పుడు అంటే మాకు తెలియదు కానీ ఇప్పుడు ఆ చెట్లు ఉన్న నాడైనా కానీ అన్న కూలీలు వచ్చినా కానీ టెంకాయ కొట్టుకొని పోయి చేను మొదలు పెట్టేది మేము.
ఇక్కడికి వచ్చినప్పుడు?
ఈ గుడి ముందలకెళ్ళే పోయేది. ఇప్పుడు అంటే గుడి ముందల బాట లేదు కానీ అప్పుడు గుడి ముందలకెళ్ళే బాట ఉండే. 10 మంది వచ్చినా కొబ్బరికాయ కొట్టుకొని పోయి చేను మొదలు పెట్టేది. మాకు గుత్త మంచిగా పడాలి, కూలి ఎక్కువ అట్లా మొక్కిపోయేది.
అట్లా మొక్కుకొని పోయేదన్నమాట.
ఇంక ఇప్పుడు ఏమైతుందంటే కాపురాలు చేసేటోళ్ళు కూడా మాకు పంట మంచిగా పండాలి, వర్షం కొట్టాలి అని మొక్కే పోయి మేము గుంటకలు బొంటకలు కట్టేది ఉన్నా కానీ తొలుత పని ఏది పని మొదలు పెడితే మొక్కుతాం. ఆ అమ్మవారే మాకు మంచిగా చూపిస్తుంది.
ఇప్పుడేమో ఇంత నీట్గా ఉంది కదా, ఒకప్పుడు భయంకరంగా ఉండే, భయపడే వాళ్ళ ఇక్కడికి రావడానికి?
అప్పుడు మేమైతే భయపడలేదు, దేవుడు ఉన్నాడని దగ్గర పోయి మొక్కేది పోయేది అంతే. భయపడ్డ ఎన్నడైతే భయపడలే ఆమెను చూసి. ఎంత రాత్రి అయినా 7 కొట్టే రాత్రి అయినా ఒకదాని లోపల పోయి చూసేది.
మీకు ఆ విగ్రహం కనిపించేది మరి అప్పుడు?
సీదులు ఉన్నా కానీ ఎందుకు వచ్చేటోళ్ళు కడిగి చేసి నైవేద్యం పెట్టేది. అంత సీదుల చెక్కలు ఏం లేకున్నది, లేకున్నది.
ఏం లేకుండా?
మంచిగా కడిగి బొట్టు పెట్టిపోయేది, ప్రసాదం పెట్టిపోయేది, కొబ్బరికాయలు కొట్టుకునేది. వచ్చిన కూలోళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టుకునేది. శుక్రవారం శనివారం ఉంటే కోత కోత కొబ్బరికాయ కొట్టుకునేది. ఎన్నడేమి ఇబ్బంది పెట్టలే, ఎవరినేమి ఇబ్బంది పెట్టలేదు. ఆహా, మంచిగా చూసింది. ఈ నువ్వు గుడి దగ్గరకు పోయి గుడి ముందరికి వెళ్ళి పోయినా ఎవరేం భయపడపోయి.
చూడండి, మరి చాలా మంది వాళ్ళకి తెలిసిన విషయాలు చెప్పారు. ఇంకా ఈ చరిత్ర కూడా మనము మాతాయితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళకి కొంచెం తెలుసు కనుక ఎవరు నిర్మాణం చేశారు, ఏ విధంగా ఇక్కడికి అమ్మవారు వచ్చింది అనేది కూడా మాతాజీ నాటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూస్తూనే ఉండండి. ఈ రోజు మధ్యాహ్నం వరకు కార్యక్రమాలు అయిపోయిన దాకా మనము మీకు ఈ వీడియోలన్నీ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.